ఓలా జరంతా ఓలా ఓలే జరంతా ఈ జరంతా మన వీడియోలను కూడా జరంతా చూడుర్రుల్లా. అందరు ఎట్లున్నారు, మంచిగున్నారా? అందరు ఎట్లున్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Welcome to my YouTube channel Tunisha stories and vlogs and welcome to another my new video. నేనైతే లేట్ చేయకుండా ఇలా వ్లాగ్ ముచ్చట్లోకి అయితే వెళ్ళిపోతా. ఇంకా మీరు కూడా లేట్ చేయకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూసినట్టయితే కాస్త సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే కొట్టేయర్రి. మా ఇంటికి అయితే మా ఆడబిడ్డ వాళ్ళు వచ్చిళ్ళు. వచ్చిన దగ్గర నుంచి వీడియో షూట్ చేద్దాం షూట్ చేద్దాం అనేసి అనుకుంటున్నా కానీ ఇంక ఇంట్లో అందరు ఉండడం వల్ల అయితే వీడియో షూట్ చేయడం అస్సలు కుదరట్లేదు. ఇంక ఈ రోజు ఎట్లయినా వీడియో షూట్ చేయాలని వీడియోని అయితే స్టార్ట్ చేసిన. మళ్ళీ లేవడం లేవడంతో కూడా ఈ రోజు వ్లాగ్ షూట్ చేయాలని అసలు గుర్తు కూడా లేదు.
నా
అంటే నైట్ పడుకునే ముందు అనుకుంటున్నా రేపైనా వ్లాగ్ తీద్దాం అన్నట్టు, కానీ అస్సలు సెట్ అవ్వట్లేదు. ఇంకా నా పని నాకే సరిపోతూనే ఉంది.
ఆ
ఆల్రెడీ టిఫిన్ చేసిన అందరు తిన్నారు. మా తేజు అయితే ఇంకా ఈ రోజు గ్యారెలు చేసి ఉండే అనమాట, బొబ్బరి గ్యారెలు. అవి తినడంటే ఇంకా మా తేజు కోసం అయితే నేను మొన్న చేసిన సగ్గుబియ్యం వడియాలు ఉన్నాయి కదా, అవైతే వేయించుతున్నా.
వా
వడియాలంటే పెద్దోళ్ళకి చిన్నోళ్ళకి అందరికి ఇష్టమే ఉంటది. దట్టు మళ్ళీ ఇంక ఇంట్లో చేసిన వడియాలంటే టేస్ట్ నెక్స్ట్ లెవెల్ ఉంటది కాబట్టి ఇంకా అందరి కోసం అన్నట్టు ఇక్కడైతే వేయించుతున్నా. ఎంత పర్ఫెక్ట్గా ఎగుతున్నాయో వడియాలైతే నిజంగా. ఈ ఎండకి నేనైతే కిచెన్ లో భరతనాట్యం చేసుడే అవుతుంది, మొత్తం ఇంకా కిచెన్ లోనే ఉండడం అవుతుంది.
ఈ
నా ముఖం చూసిర్రు కదా ఎంత జిడ్డు జిడ్డు అయిపోయిందో.
ఇవాళ బ్రేక్ఫాస్ట్కి అయితే గ్యారెలు చేసినల్లా.
దయచేసి నా మొహాన్ని అయితే ఇగ్నోర్ చేసేయర్రి.
ఆల్రెడీ అందరు తిన్నారు, అందుకే ఖాళీగా కనిపిస్తున్నాయి. నేను మా చిన్నక్క ఒక్కతే తినలేదు, మా చెల్లె మా బావ పిల్లలు అందరు తిన్నారు. వడియాల పిల్లల కోసం చేసిన. ఇక్కడైతే పప్పు పెట్టిన. ఇది విజిల్ ఉంది కదా పైది ప్లాస్టిక్ది పోయింది, అయినా కూడా ఇట్లా వాడచ్చు అని చెప్పారంట షాప్ వాళ్ళు, అందుకే ట్రై చేస్తాను. ఒకసారి వచ్చింది, వర్కౌట్ అయింది, ఇప్పుడు కూడా పెట్టిన, కానీ ఇంతవరకు ఒక్క విజిల్ కూడా రాలే. ఏంది నానా వీళ్ళిద్దరు కథ చూడు, ఎవరో అంటారు కాదే ఆ సినిమాలు ఉంటుంది ఇట్లా, నేపాల్ నేపాలీస్ అమ్మాహ నేపాలీస్. అరే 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 మస్తు ఆడతారు ఇద్దరు. అమ్ములు ఇంకా తేజ వడియాలు తింటుందా ఇక అయినాయి. ఎంత బాగా ఏగినాయి అంటే అసలుకు మస్తు ఉన్నాయి. ఇక మీరు ఇప్పుడు తినద్దు, మీరు గారెలు తిన్నారు కదా, కాసేపు అయినాక తినాలి, మళ్ళీ మీకు ఇప్పుడు డైజెషన్ కాదు. ఓకేనా? ఓకే, మీరేడా అవుతారు, వీటి కోసం ఉరుకుతారు ఆల్రెడీ. మా మహా అయితే ఫస్ట్ ఉంటుంది. తేజ బాగున్నాయా వడియాలు? బాగున్నాయా? బాలేవ్వా? ఏం Chttalu? అమ్ములు గ్యారెలు బాగున్నాయా? బాగున్నాయా? నీకు ఇయ్యనా పాపడాలు ఇయ్యనా? తింటావా? కొంచెం పైన తింటావా? ఇప్పుడే తింటావా? ఇత్తదా మీకు కూడా ఇత్తరా? రాలిగా రాలి.
నీకమహా కాములు వాటర్ మహా వద్దు నాన్న, చాలరా.
ఇయ్యొద్దా ఇట్రా.
ఇగో ఇప్పుడు ఇప్పుడే తిన్నది, వాళ్ళది అయిపోయి కూడా అయిపోలేదు. నువ్వు నమిలినా మళ్ళీ కావాలంటే అవి పప్పుతోటి అరగే నానా, ప్లీజ్ వద్దు నానా ప్లీజ్. ఏంటిది ఏం కావాలి? అగో అది పేలుతుంది మళ్ళీ, ఏం లేదు పప్పు కుక్కర్ అసలే విజిల్ లేదు. అరే నీది నీకు తింటాను కదా మహా, ఇచ్చిన కదా మళ్ళీ అక్కది ఎందుకు? అక్క తినండి. మీరు ఇవి తిన్నాక మీకు ఐస్ క్రీమ్ ఇస్తా, ఓకేనా? ఇట్లా పెట్ట ఐస్ క్రీమ్ అనేది మంచిగా ఉన్నాయా టేస్ట్?
బాగున్నాయి, సూపర్.
అమ్ములు మస్తు ఉన్నది నిన్న దానికంటే కదా, నిజంగా మంచిగా ఉన్నది కదా. It's యో యమ్మీ. పాపం మహా గుర్తొస్తుంది.
మరి కొంచెం ఇయ్యకపోయినావే.
ఏ ఎట్లా తగ్గుతుందే, మస్తు అవుతాను ఈ మధ్య.
ఎటు పోయిందమ్మా?
కరెక్ట్ ఐదు ఉన్నాయి మనకు, మంచి కోటైనా.
నన్ను పెడుతున్నావు.
ఏమైనా ల్యాప్టాప్లో ఏం చేస్తాను, మూవీయా?
పక్కన అంటే జామకాయలు ఇస్తే వాటితో ఐస్ క్రీమ్ చేసిన, అబ్బా టేస్ట్ ఎంత మంచిగా వచ్చిందో, సూపర్ అంటే సూపర్ ఉన్నాయి ఐస్ క్రీమ్. మంచిగా హాయిగా మంచిగా కూడా తినేసిన. ఇలా ఆఫ్టర్నూన్ లంచ్లోకి అయితే నేను పప్పు గంగవాయల కూర చేసిన.
ఇంగం
ఇంకా దాని కాంబినేషన్లో పక్క అంటే ఇంకా మామిడికాయ పచ్చడి వేసి ఇచ్చింది. ఇంకా కొంచెం అయితే Mutton kima వేసి ఇస్తే అది మా చెల్లె, మా భగత్, మా మహాన్ అయితే తినేసిర్రు. అక్క వాళ్ళ పిల్లలంటే Mutton kima అస్సలు అంటే అస్సలు తినరట, అందుకే ఇంకా వీళ్ళకి వేయాల్సి వచ్చింది.
వరుసగా
మూడు రోజుల నుంచి అయితే నాన్ వెజ్లో మునిగి తేలుతాము. ఇంక ఇవాళ అయితే బ్రేక్ ఇచ్చేసినాము. యాక్చువల్లీ ఇవాళ కూడా మా ఆడబిడ్డ కోసం ఫిష్ తీసుకొచ్చే వాళ్ళము, బట్ ఈ రోజు మా ఆడబిడ్డ ఇంకా నీసు తినదు, నేను కూడా ఇంకా నీసు తినను అనమాట. ఇంకా ఎందుకు ఈ రోజు వండడం తిననప్పుడు అన్నట్టు ఈ రోజు అయితే బ్రేక్ ఇచ్చినాం. వరుసగా ఎట్లా మూడు రోజుల నుంచి తింటూనే ఉన్నాం కదా అని.
ఇదైతే
అయితే కర్బూజా జ్యూస్. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ చేసినాకనైతే కాసేపు అందరు రెస్ట్ తీసుకుంటారు కదా, ఇంకా ఈవినింగ్ అట్లా తాగడానికి అవుతుంది అన్నట్టుగా. ఇంకా బయట ఎండలకైతే కంపల్సరీ డైలీ జ్యూస్ ఉండాలి కాబట్టి ఇంకా మా చెల్లెనైతే చేయమంటే ఆ మస్క్ మిలన్తో అయితే జ్యూస్ చేసింది. అందులో యాడ్ చేసిన అయితే నేను చియా సీడ్స్. నేనైతే దేంట్లోనైనా ఈ మధ్యనైతే చియా సీడ్స్ కంపల్సరీ యాడ్ చేస్తున్నాను. ఎట్లాగా అవి హెల్త్కి మంచిదే కదా, తిన్నా కూడా మనకు అసలు సబ్జా సీడ్స్ లాగా అనిపించవు, కసుక్ కసుక్ అని మంచిగానే మంచి ఫీలే వస్తుంది అవి తింటా ఉంటే. అందుకే ప్రతి దాంట్లో యాడ్ చేస్తాను.
ఈ ఇంట్లో
అందరు ఉన్నారు కాబట్టి పెద్దలకు పిల్లలకు అందరికీ మామిడి పండ్లు ఇష్టం కాబట్టి ఇంకా మూడు కిలోల మామిడి పండ్లు అయితే తీసుకొని వచ్చినాను. ఇంకా మా ఆయనకైతే ఒక డ్రెస్ వచ్చింది ఆన్లైన్ నుంచి, దాన్ని అయితే అన్బాక్సింగ్ చేయాలి. ఎంత బాగా వచ్చిందంటే నిజంగా దాని గురించి కూడా షార్ట్ వీడియో చేసిన, దాంట్లో క్లియర్ డీటెయిల్స్ ఉంటాయి. అసలుకి తక్కువ బడ్జెట్లో ఇంత మంచి డ్రెస్ అయితే నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అన్బాక్సింగ్ వీడియో మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు.
ఎప్పుడొస్తానవే, ఎప్పుడొస్తాను చూపియండి మామిడికాయలు మళ్ళీ ఒకసారి చూపి.
ఏ మహా లే లే. ఆర్గానిక్ మామిడికాయలు. అమ్మమ్మ చూడు మామిడికాయలు చూడు మహా. ఎన్ని కాయలు? ఒక వంద కాయలు ఉంటాయా?
మేమైతే ఇప్పుడు బయటికి వెళ్తున్నాము. ఇంకా బయటికి వెళ్ళడానికి ఎట్లాగో రెడీ అవుతాం కదా అన్నట్టుగా నేనైతే ఇంకా మా బావకి తీసుకున్న డ్రెస్ని అయితే అన్బాక్సింగ్ చేసేసి ఇంకా షార్ట్ వీడియోని అయితే షూట్ చేసినాను.
బయట
బయటికి ఎక్కడికి వెళ్తున్నాం అనే కదా మీ డౌట్, మీకు చెప్పకుండా నేను ఎక్కడికైనా వెళ్తానా ఉల్లా చెప్పుర్రి. ఇంక ఇప్పుడైతే మేము Vishalmart కి వెళ్తున్నాం. మీకు తెలుసు కదా మాకు దగ్గరలోనే Vishalmart ఉంటుంది, ఎవరు వచ్చినా సరే Vishalmart కి అయితే మస్ట్ వెళ్తాం.
యాక్చువల్లీ
చెల్లి నేను మా చెల్లె ఇంకా మా సిందాక నడుచుకుంటూ వెళ్దాం పిల్లల్ని ఇంట్లో ఉంచేసి అనేసి అనుకున్నాం. కానీ మొత్తం బిస్కెట్ అయిపోయింది. వాళ్ళు పేరుకే పిల్లలు కానీ వామ్మో వాళ్ళకి అర్థమయ్యేది పెద్దోళ్ళ కంటే ఎక్కువ అర్థమైపోతుంది.
వాళ్ళు
మేము బయటికి వెళ్తామని మాకు మేము సైగలు చేసుకోవడం వాళ్ళకి ముందే అర్థమై మాకంటే ముందే పోయి వాళ్ళు చెప్పులు షూలు వేసుకుంటారు. ఇంకా నా బిడ్డ అయితే మరీ నువ్వు ఎప్పుడు పాస్మకంతో ఉండే మా మమ్మీ ఇంతగానో రెడీ అవుతుంది అంటే ఎడికో పోతుంది అనుకున్నదో ఏమో కానీ మొత్తానికైతే నాకంటే ముందే పోయి షూలు వేసుకొని ఎట్లా ఎడుతుందో చూడు.
టారు
ఆమెకంటే ఎన్ఫీల్డ్ బండే కావాలట, ఆ బండి మీదనే పోతుంది అట, ఈ బండి అయితే ఎక్కదట.
మాట
అందరికైతే ఒక ఇరవై నిమిషాలు అయితే సుక్కలు చూపించింది. అసలే ఎండాకాలం రా చెమటలు కారతాని అంటే ఇంక ఈమె వేసిన దానికైతే మామూలు చెమటలు కారలేదు, రెడీ అయింది అంతా బొక్క.
అ
అబ్బాయి ఈ మధ్యనైతే అసలుకి మామూలు అల్లరి చేయట్లేదు, మూడు చెర్ల నీళ్ళు తాగిస్తుంది మమ్మల్ని అయితే. ఆమె చెప్పిందే మేము వినాలే, మేము చెప్పేది అసలు ఆమె వినదు, వినిపించుకోదు కూడా.
అప్
అప్పటికే బండి ఫుల్ వెళ్ళరా బాబు సరిపోయిలరా మీరు వేనాక మేము అత్తం రా నడుచుకుంటే గాడి వరకు అన్నా కూడా అస్సలు వినిపించుకోవట్లేదు. మేమందరం ఆ బండే ఎక్కాలంటే అదేమన్నా కారా అందరికందరు ఎక్కి కూర్చోనికి చెప్పు. చక్కగా ఉండేది ఇంట్లో ఉండక ఈ అబ్బాయి ఇన్ని కథలు పడి బయటికి తీసుకుపోతుంది ఇప్పుడు అవసరమా అని మావాడైతే నన్ను అయితే గుడ్లకు చూసినట్టు చూస్తాడు.
కొట్టే ఛాన్స్ ఉంటే నా మొగడు నన్ను ఊరంతా తురికించుకుంటా కొట్టేటాడేమో, అంత కోపం వత్తాందేమో అనిపించింది నాకు.
ఏ జోక్ అన్నా కానీ నిజం చెప్పాలి అంటే ఇంకా పిల్లలు మా వెనకాల పడుతుంటే మమ్మల్ని ఇంట్లోనే ఉండిపోండి అనలేక అందరం కలిసి వెళ్దాం పదా అనేసి ఇంకా మా బావే అన్నాడు. గిట్లా షాపింగ్ చేపియడంలో అస్సలు వెనకాడాడు. ఎక్కడికైనా పోదామంటే వెంటనే పోదామంటాడు, ఏదైనా కొనుక్కుంటా అంటే ఒకటికి రెండు నిజంగానే కొనిస్తాడు.
యాక్
చెల్లి మా చెల్లి ఇంకా మా సిందక్క కొనుక్కుంటా అంటే వాళ్ళ కోసం నేను వచ్చిన, కానీ మన గురించి తెలుసు కదా ఉల్లా, ఎవరి కోసం వచ్చినా కానీ మనం కొనుక్కోవడం అయితే ఇంకా పక్కా.
జస్ట్
జస్ట్ టూ డేస్ బ్యాకే మా పక్కింటి ఆంటీతో వచ్చి రెండు వేలు వేసేసిన, మళ్ళీ ఇప్పుడు వచ్చి మళ్ళీ రెండు వేలు వేసేసిన.
ఏ
ఏంది వేసేసాడు అనుకుంటా అలా అదే ఉల్ల బిల్లు బిల్లు చేసినామని అర్థం.
ఏ
ఏందో ఉల్ల నాకు అసలు Vishalmart కత్తి ఏదన్నా కొనుక్కుంటే అస్సలు పోబుద్ది కాదు. అక్కడ చూస్తేనైతే ఘోరంగా టెంప్ట్ అయిపోతా, ఎంత బాగుంటాయో మన బడ్జెట్ లో. అసలు నేనేమేమి కొన్నా అన్నది నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తా ఉల్లా.
నేనే
ఒక గంట సేపు అట్లా వేద్దామని చెప్పి క్లోజింగ్ టైం వరకు అయితే షాపింగ్ చేసినాం. అసలు మామూలుగా కొనలేదు, అందరికందరం బీభత్సంగా కొన్నాం.
ఇప్పటికే.
ఇప్పటికే మస్తు లేట్ నైట్ అయింది, ఇంక ఇంటికి వెళ్ళి అయితే తినేసి పడుకోవాలి. నెక్స్ట్ వీడియోస్ అయితే బాగుంటాయి, సబ్స్క్రైబ్ చేసుకోండి.